నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మౌనిక బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బాల్కొండ మండల కేంద్రంలోని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో సీజే సెంటర్ కిసాన్ నగర్ ఆఫీస్ ముందు కామ్రేడ్ కర్ణాటి యాదగిరన్న సంతాప సభ వాల్పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎం ముత్తన్న మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల నుండి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో సిపిఐఎంఎల్ ప్రజాపంద రాష్ట్ర నాయకులుగా ముప్పై మూడు సంవత్సరాలుగా నలభై నాలుగు సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా కొనసాగిన కామ్రేడ్ కర్ణాటి యాదగిరన్న తేదీ ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున అకాల మరణం చెందడం జరిగింది

పోరాటం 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 ఆగదు ఆగదు పోరాటం పోరాటం వీడి కార్మికుల ఐక్యత గత యాభై సంవత్సరాల కిందటే ప్రజలు జిల్లా మన నిజాంబాద్ జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కొరకు అనేక రకాల సంఘాలు ఏర్పాటు చేసి అందులో ప్రధానంగా బీడీ కార్మికుల సంఘాన్ని ఏర్పాటు చేసి బీడీ కార్మికులకు అప్పటి వరకు ఉన్నటువంటి ప్రోడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో యూనియన్ ఏర్పాటు చేసి బీడీ కార్మికులను ఐక్యత చేసి సంఘాలు ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులుసోపత్ర లాభం జరిగే రకంగా చూసినటువంటి వ్యక్తుల్లో ఈ రాష్ట్రంలో జిల్లాలో ప్రథముడుగా మేము భావిస్తూ ఉన్నాం కారణం ఏంటంటే యాభై సంవత్సరాల కిందట బీడీ కార్మిక సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు బీడీ కార్మికులకు జరుగుతున్నటువంటి చెడు విషయంలో ఏ యూనియన్ కూడా ఆలోచించలేదు ఆ యూనియన్ను ఏర్పాటు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులుసోపత్ర లాభమయ్యే రకంగా పోరాటాలు జరిపి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి కామ్రేడ్ కర్ణాటి యాదగిరి అన్న మొన్న చనిపోవడం జరిగింది తన సంతాప సభను నిజామాబాద్ జిల్లా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో పదిహేడు తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది దానికి బీడీ కార్మికులు కానీ ఇతర కార్మిక సంఘాలు కానీ వచ్చి సభను జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్ టీయుసిఐ తరఫున అందరి కార్మికులని తెలియజేస్తున్నారు